తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే రెండు హామీలను అయితే అమలు చేస్తుంది. ప్రధానంగా ఇప్పుడు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకుంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఏదైతే మహాలక్ష్మి పథకానికి సంబంధించి, గృహజ్యోతి పథకానికి సంబంధించి 200 యూనిట్ల వరకు కరెంటు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీరికి వర్తించబోతుంది. ఈ కార్డులు తప్పనిసరి అయితే ఉండాలి. ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులకు ప్రతి రేషన్ కార్డు పైన ప్రభుత్వం అయితే ప్రతి పథకానికి ముడిపెడుతుంది. మరి రేషన్ కార్డు లేని వారి పరిస్థితి కూడా ఏందనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్టు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ వివరాలు చూసుకోవచ్చు అండి. మనకు నోటిఫికేషన్ వచ్చింది, దీన్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉచిత కరెంటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పై సీఎం రేవంత్ రెడ్డి భేటీ కావడం జరిగింది అనమాట. క్యాబినెట్ సబ్ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆయన సమీక్ష నిర్వహిస్తున్నారు. సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి కావచ్చు, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వారం రోజుల్లోనే ఉచిత కరెంటును, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను ఇస్తామని నిన్న సీఎం ప్రకటించిన నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత ఏర్పడింది అనమాట. ఏ తేదీ నుంచి అమలు చేస్తారనే అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు చూశారు కదండి, మనకు గ్యాస్ సిలిండరు దాంతోపాటు కరెంటుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆ ఆధార్ కార్డుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మందికి రేషన్ కార్డు లేకపోవడంతో ఈ ఇప్పుడు వచ్చేటువంటి 200 యూనిట్లకు సంబంధించి ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుందన్న. దీనికి ప్రధానంగా ఇంటింటి సర్వే కూడా ఆల్రెడీ ఏదైతే అధికారులు ఉన్నారో వారు ఆధార్ కార్డు, ప్రజాపాలన దరఖాస్తు, రేషన్ కార్డు, దాంతో పాటు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇవి ఆల్రెడీ ఎంట్రీ కూడా చేశారు. కొంత లేట్ అయినప్పటికీ ఈ వారం రోజుల్లో దాంతోపాటు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అంటే ప్రతి ఒక్కరికి గతంలో ప్రజాపాలన దరఖాస్తులు అయితే చేసుకున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా అయితే ఉంది. ఈ పథకంలో మూడు పథకాలు ఉన్నాయి, కానీ ఇందులో ఒక పథకం అమలు అవుతుంది. ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏదైతే వాలంటీర్లు కావచ్చు, అంటే మొత్తానికి అంగన్వాడీ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, దాంతోపాటు ఆశా వర్కర్లు వీరు ఇంటింటికి వచ్చి ప్రజాపాలన దరఖాస్తులు చూసి దాంతోపాటు ఏ కంపెనీకి సంబంధించిన మీరు వాడుతున్నారో ఆ డీటెయిల్స్ వాళ్ళ మొబైల్ యాప్లో ఎంట్రీ చేస్తారనమాట. ఎంట్రీ చేసిన తర్వాత దాంతోపాటు ఇక ఆధార్ కార్డు, మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని చూసి బ్యాంక్ డీటెయిల్స్ సంబంధించి ఎంట్రీ చేస్తారనమాట. ఒకవేళ ఎవరైనా మీ గ్రామంలో వచ్చి ఇంకా అలాంటి డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేయకపోతే వారం రోజుల్లో ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి దాంతోపాటు మంత్రులు అయితే ఒక హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ వారంలో ఖచ్చితంగా ఏ తారీఖున ప్రారంభిస్తారనేది చెప్తారు. దాంతోపాటు ఇక ఇంటింటికి వచ్చి కూడా సర్వేలు అయితే చేస్తారనమాట. అంటే వచ్చే నెల నుంచి కావచ్చు, ఈ వారం తర్వాత ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వారికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రూపొందించింది. దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే ఒక జీవో రూపంలో కావచ్చు, ఇక సీఎం రేవంత్ రెడ్డి నోటి నుండే ఈ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్నారనమాట. దీనికి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్లు కావాలి ఏందనేది ఇప్పటివరకు ఉన్నాయి సరిపోతుంది. ఏమైనా డాక్యుమెంట్లు అడిషనల్గా అడిగితే మాత్రం ఏదైనా అప్డేట్ వస్తే తెలియజేస్తానన్నమాట. వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.